హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళైతే నేను ఇంట్లో ఎప్పుడు చేసేలాగా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మల్లెపూలాగా తెల్లగా మెత్తగా దూదిలాగా ఉంటుందన్నమాట. ఇడ్లీ అయితే సూపర్ ఉంటుంది. నేను ఏ విధంగా చేస్తానని చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరికైనా ఇలా చేయడం కొంచెం కష్టమైతే నేర్చుకొని చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇడ్లీలు. చాలా అంటే అంటే హోటల్ స్టైల్లో ఉన్నట్లుంటాయి అన్నమాట, మెత్తగా. సో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను మార్నింగ్ టైం పిల్లలకి టిఫిన్లోకి ఇడ్లీ తర్వాత సాంబార్ చట్నీ మూడు చేశాను. వాళ్ళకి ఇలా చేస్తేనే బాగుంటుంది. అంటే సాంబార్ కొంచెం ఎక్కువ వేసుకొని అలానే చట్నీ కొంచెం వేసుకొని తినడం పిల్లలకి ఇష్టం అనమాట. సో ఇంక ఇవాళ ఇడ్లీ బ్యాటర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. వీటిని వచ్చేసి నేను సగం సగం ఉంటాయి కదా, అలా కాకుండా ఫుల్ బాల్స్ లాగా ఉంటాయి కదా, వాటిని అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే వేసి ఒక 8 లేదా 6 అవర్స్ పాటు కంపల్సరీ నానితేనే మంచిగా వస్తాయి ఇడ్లీ అనేది, మెత్తగా ఉంటుందన్నమాట. నానబెట్టేసాను. దానిపైన ఒక ప్లేట్ అయితే వేసేసుకున్నాను. తర్వాత సాయంకాలం 6:30 కల్లా చూసాను. చూసారు కదా, మంచిగా మెత్తగా నానిపోయేసినాయి అనమాట ఇవి. వీటిని ఒక 2 టైమ్స్ మరీ ఇప్పుడు వాష్ చేసుకొని దీనికోసం ఇంకా పిండి కూడా 1 అవర్ పాటు నానబెట్టుకుంటున్నాను ఇడ్లీ రవ్వనైతే. ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసాను కదా, అదే గ్లాస్తోన 2 గ్లాసులు పైన కొంచెం వేసుకున్నాను. మనకి ఎప్పుడన్నా కానీ మినపగుళ్ళు ఒక గ్లాస్ వేస్తే కంపల్సరీ 2.5 2 గ్లాసులు ఖచ్చితంగా రవ్వ వేసుకుంటేనే బాగుంటుంది. అలానే మనకు ఇడ్లీ కూడా మెత్తగా వస్తుంది, కొంచెం పిండి అనేది ఒతుగ్గా అవుతుంది అనమాట. చూసారు కదా, వీటిని అయితే మంచిగా ఒకసారి వాష్ చేసుకోవాలి. దీన్ని కూడా బయట మనం ఏం పెట్టి కెమికల్ పెట్టి వాడింటారో తెలియదు కాబట్టి మనం తీసుకున్నప్పుడు కంపల్సరీ ఏదైనా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మనం వాడేటప్పుడు ఒక 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ మంచిగా వాష్ చేసుకుంటే బాగుంటుంది మనకి. నేను ఒకసారి వాష్ చేసి పెట్టేశాను. పెట్టి మంచిగా నీళ్ళు అయితే పోసాను. 1 అవర్ పాటు నానిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను ఇంకా మిక్సీలో అయితే వేసుకొని రుబ్బుతున్నాను అనమాట. నేనైతే గ్రైండర్కి అయితే వేయట్లేదండి, మిక్సీకి వేసుకుంటున్నాను. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఫ్రిడ్జ్ వాటర్ ఉంటాయి కదా, కూల్ వాటర్, వాటిని కనుక వేస్తే మనకి ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట మినప్పిండి. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. దీంట్లో కొంతమంది ఇడ్లీ సాఫ్ట్గా రావడానికి రైస్ వేస్తారు, అలానే అటుకులు ఉంటాయి కదా వాటిని కూడా వేసుకుంటారు. మీకు ఒకవేళ ఇన్ కేస్ ఇంకొంచెం సాఫ్ట్గా రావాలనుకునే వాళ్ళు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే పిండి కొంచెము ఒక 3 డేస్ 4 డేస్ నాకు మిగులుతుందనమాట. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి అటుకులు కానీ రైస్ కానీ వేస్తే మనము అది కొంచెం పులిసినట్టు ఉంటుంది, పుల్లగా అయిపోతాయి ఇడ్లీ అనేది. అందుకే నేనైతే అవి ఏం వేయట్లేదు.
నేను ఎప్పుడు ఇడ్లీ బ్యాటర్ చేసినా ఒక 2 డేస్కి అయ్యేంత చేసుకుంటాను, 2 టైమ్స్కి అయ్యేంత. ఇక్కడైతే 1 అవర్ పాటు నానిపోయిందనమాట పిండి కూడా. చూస్తున్నారు కదా, వీటిని మంచిగా వాష్ చేసుకుంటున్నాను. పిండి ఒక 3 టైమ్స్ అలా మంచిగా కడిగినామనుకో రవ్వని, దీంట్లో ఉన్న కొంచెం ఎరుపుదనం అంతా పోయి పిండి రవ్వ అనేది కొంచెం తెల్లగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మినప్పిండి ఉంటుంది కదా, దాంట్లోకి అయితే ఈ రవ్వ అనేది మంచిగా అసలు తడి లేకుండా పిండి వేయాలన్నమాట. మనం కొంచెం మంచిగా పిండుకోకుండా అలానే వేసామనుకో, మనకు పొద్దున్నే పాటికి మార్నింగ్ చూసేతలకే మనకి మంచిగా పిండి అనేది కొంచెం ఏమంటారు పల్చాగా ఉంటుందన్నమాట. కొంచెం వాటర్ కంటెంట్ ఏమి లేకుండా మంచిగా పిండి వేస్తేనే ఇడ్లీ రవ్వ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు లేక 10 నిమిషాలు మంచి చేత్తో బాగా కలపాలి, ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా నేను దీనిపైన ఒక లిడ్ అనేది పెట్టేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మనకి ఇప్పుడు చలికాలం కదా, కొద్దిగా వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కాబట్టి పిండి సరిగ్గా అంటే పొంగుకోకుంటే ఒక స్పూన్ అట్లా అది వేసి మనం పైన ప్లేట్ ఎప్పుడైనా కానీ ఉల్టా బోర్లించాలన్నమాట. అప్పుడే పిండి కొంచెం ఎక్కువ ఉబ్బినా కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగా పొంగుతుందండి. ఈ నేను చెప్పే టిప్లో చేయండి, ఇడ్లీ సూపర్ అంటే సూపర్గా వస్తుంది. చూసారు కదా, మంచిగా పులిసింది పిండి అయితే. ఇప్పుడు నాకు ఇది ఎంత కావాలో ప్రజెంట్ అంత తీసుకున్న తర్వాత దీంట్లోకి నేను సాల్ట్ కానీ ఏం వేయకుండానే మిక్సీకి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇది 2 టైమ్స్ కానీ చేసుకుంటాను అనమాట. ఇట్లా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇంట్లో ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటే పిల్లలకి కానీ మనకు కానీ ఎప్పుడన్నా వెంటనే తినాలనిపించినప్పుడు చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. టైం ఒకవేళ సరిగ్గా కుదురుకున్నప్పుడు మనకి ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చట్నీ వేసుకొని తినవచ్చు అనమాట, తొందరగా వేసుకొని. నేను ఇది ఇప్పుడు పక్కన తీసుకుంటున్నాను, నాకు ఎంత కావాలో అంత తీసేసి ఇంకా మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా, నేను దీంట్లోకి ఏం వేయట్లేదండి. ఇలా వేస్తే కనుక మనకు 2 డేస్ 3 డేస్ కానీ ఉంటుంది. పులుసు పిండి అనేది కొంచెం పుల్లగా ఉండదు, అలానే పులిసినట్టు ఉండదు అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసి అంతా ఒకసారి కలుపుకొని ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే నేను ఇడ్లీ ప్లేట్లు కొంచెం ఆయిల్ అయితే రాస్తున్నాను. ఇట్లా ఆయిల్ రాయడం వలన మనకి ఇడ్లీ అనేది ప్లేట్కి ఎక్కువ అతుక్కోకుండా వచ్చేస్తుంది. కొంతమంది క్లాత్ వేస్తారండి, అలా వేసినా బాగుంటుంది. నేనైతే ప్రజెంట్ ఎప్పుడు అట్లా క్లాత్ అనేది వేయను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే నాకు ఇడ్లీ ఎప్పుడు మనకి ప్లేట్స్కి అనేది స్టిక్ అయ్యేదన్నమాట. నేను ముందుగానే కొంచెం ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ అయితే వేసి హీట్ చేసుకున్నాను. ఎప్పుడైనా కానీ మనం ఇడ్లీ పెట్టే ముందు కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాతనే ఇడ్లీ ప్లేట్స్ అనేది పెట్టుకుంటే మనకు బాగుంటుంది. సో ఇప్పుడంతా పెట్టేసినాను. 10 నిమిషాల తర్వాత చూస్తే ఇడ్లీ ఇలా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి, చూస్తున్నారు కదా. కొంచెం వేడి తగ్గినాకే మనం ఎప్పుడైనా కానీ ఇడ్లీను వేడివేడిగా ఉన్నట్టు తీసుకుంటే అది ప్లేట్కి స్టిక్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఇక్కడ నేను సాంబార్ కూడా రెడీ చేశాను. దీంట్లోకి నేను ఏం వెజిటేబుల్స్ వేయట్లేదండి, ఓన్లీ ప్లెయిన్ సాంబార్ చేస్తానన్నమాట. అప్పుడే పిల్లలకు బాగా ఇష్టంగా తింటారు, హోటల్లో తిన్నంత ఫీల్ అవుతారనమాట పిల్లలు. చూసారు కదా, ఇక్కడ ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. నాకు మార్నింగ్ టైం హడావిడి కదా, సో చూపించేసి మీకు వెంటనే తీసేసాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఉండే వీడియో అయితే తీసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు, ప్రశాంతంగా వీడియో అయితే ఇప్పుడు మళ్ళీ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది. అలానే నేను దీంట్లోకి సాంబార్ చేశానని చెప్పాను కదా, కొంచెం సాంబార్ నాకు కూడా ఎక్కువ వేసుకొని తినే అలవాటు అనమాట. సాంబార్ ఇడ్లీ మీద చాలా వేసుకొని అలానే కొంచెం చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇవాళ వీడియో ఇదనమాట. మీరు ఎలా చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు ఎలా చేస్తారని కూడా కంపల్సరీ నాకు కామెంట్ చేస్తే కొంచెం బూస్టప్గా ఉంటుంది అనమాట మీరు ఇచ్చే మెసేజ్ వల్ల. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఓకే గాయస్, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దండి. Bye bye.